ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి సునామీని సృష్టించింది. ఇక అధికార వైసీపీ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించి వేసింది. ప్రతిపక్ష హోదా కూడా దక్కుతుందా దక్కదా అనే సందిగ్ధంలో వైఎస్ఆర్ సిపిని ఆ తెలుగుదేశం పార్టీ కూటమి పడేసిన సందర్భం కనిపిస్తోంది. ఎక్కడికి వెళ్ళినా ప్రతి జిల్లాలో క్లీన్ స్వీప్ చేస్తున్న పరిస్థితి తెలుగుదేశం పార్టీ కూటమికి కనిపిస్తోంది. ఇక ఈ ట్రెండ్స్ని ఆధారంగా చేసుకొని ఎక్కడెక్కడ మెజారిటీ వచ్చింది, ఎక్కడెక్కడ ఆధిక్యం వచ్చింది, ఇవన్నీ కనుక చూసుకుంటే సుమారు నూట అరవై స్థానాల్లో ఈ టీడీపీ కూటమి గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో చంద్రబాబుని కలిసేందుకు ఆయన నివాసానికి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అధికారం ఏ విధంగా ఉండబోతోంది, క్యాబినెట్ ఏ విధంగా ఉండబోతోంది, ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఇచ్చిన హామీలేంటి, మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీల హామీలేంటి, వీటన్నిటిని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, గత ప్రభుత్వం చేసిన పొరపాట్లు ఎట్టి పరిస్థితిలో ఈ ప్రభుత్వం చేయకూడదనే సంకల్పంతో ముందుకు వెళ్లే దిశగా ఒక కార్యాచరణ రూపొందించేందుకు కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో భేటీ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా సంపద ఏ విధంగా సృష్టించాలి అనే కోణంలో వీళ్ళిద్దరి మధ్య చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇక ఏ విధంగా క్యా ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఏ విధంగా అమలు చేయాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనే కోణంలో ఏదైతే పెండింగ్లో ఉన్నాయో ఈ అంశాలన్నింటినీ కూడా చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ చర్చించే అవకాశం కనిపిస్తోంది. ఎక్కడైతే ఆగిపోయిందో మళ్ళీ అక్కడి నుంచే మొదలుపెట్టేందుకు ఇటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఒక కార్యాచరణ రూపొందిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఒక విజనరీ లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ దిశగా ముందుకు వెళ్లేందుకే వీళ్ళిద్దరూ సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో చంద్రబాబును కలుస్తున్నారు. చంద్రబాబును తో వీళ్ల భేటీ కూడా ఈ ఎన్నికల ఫలితాల సందర్భంగా ప్రాముఖ్యత సంతరించుకున్న విషయం స్పష్టమవుతోంది.